నెల్లూరు జిల్లా కావలి మండలం మన్నంగిదిన్నెలోని చెత్త నుండి సంపద తయారీ కేంద్రంలో మూడో రోజు శిక్షణ తరగతులు జరిగాయి. ఇక్కడ వలేటివారిపాలెం, గుడ్లూరు, కావలి మండలాల పంచాయతీ కార్యదర్శులు, హరిత రాయబారులకు శిక్షణ ఇస్తున్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న కావలి ఎంపీడీఓ శ్రీదేవి మాట్లాడుతూ చెత్తరహిత గ్రామాలే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని వినియోగంలోకి తేవాలన్న లక్ష్యంతో ఉన్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా వీటిని నిర్వహించే పంచాయతీ కార్యదర్శులు, హరిత రాయబారులకు శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. అన్ని కేంద్రాల్లో వర్మీ కంపోస్టు ఎరువు తయారు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. సర్పంచ్ చలంచర్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వర్మీ కంపోస్టు ఎరువు తయారీకి రైతులు సహకరించాలని కోరారు. వారు ముడి ఎరువులను ఇస్తే వారికి వర్మీ కంపోస్టు ఎరువు అందించే అవకాశం ఉంటుందన్నారు. గతంలో ఎరువుతో పండించిన ధాన్యం తిని 100 రోజులు బతికేవారని, నేడు రసాయన ఎరువులతో పండించే పంటలు తిని 60-70 ఏళ్లకే చనిపోతున్నారన్నారు. రాజకీయాలకు అతీతంగా ఈ కేంద్రాలను అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఈవోపీఆర్డీ సమద్, డిపిఆర్సీలు రమేష్, శ్రీనివాస్, గుడ్లూరు ఈవోపీఆర్డీ లక్ష్మీలత, మన్నంగిదిన్నె పంచాయతీ కార్యదర్శి గీత ఉన్నారు.
అందరికీ నమస్కారం.
ఏదైనా ఒక బ్యాగ్, ఒక రైస్ బ్యాగ్ ఇంకోటి ఏదన్నా ఉంటుంది, మన గోతాపు సంచులు లాంటివి ఉంటాయి కదా, గోతాపు సంచులు, యూరియా సంచులు, ఇటువంటి సంచి ఏదన్నా వాళ్ళ ఇంట్లో ఏర్పాటు చేసుకొని తడి చెత్తని మనకి ప్రతిరోజు అందించాలి, పొడి చెత్తను అందులో నిల్వ చేసుకోవాలి, వారానికి ఒకసారి పొడి చెత్త ఇవ్వాలి.
నేను కావలి ఎంపీడీఓ, నా పేరు శ్రీదేవి. ఈరోజు ఇక్కడ మన్నగదిన్ని గ్రామ పంచాయతీలోని చెత్త నుండి సంపద తయారీ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ మనకు 3 రోజుల నుంచి ట్రైనింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఇక్కడ చెత్త నుంచి సంపద తయారు చేసే కేంద్రంలో అసలు ఎలా మీరు ప్రాసెస్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
ఆ విధంగా మనం అవేర్నెస్ కల్పించాలి. బిన్ అండ్ బ్యాగ్ విధానం. బిన్ అండ్ బ్యాగ్ విధానం కృష్ణా, గుంటూరు చుట్టుపక్కల కొన్ని గ్రామాల్లో కమిషనర్ ఆఫీస్ వాళ్ళు పరిశీలించి ప్రయోగం చేసి దాన్ని సక్సెస్ఫుల్ గా ఇదైతేనే కొంతవరకు మెరుగ్గా ఉంది, రెండు బుట్టలు ఇస్తే రెండు కలిసిపోతా ఉన్నాయి, మనమే కన్ఫ్యూజన్ అయిపోయి ఏదో ఒక బుట్టను అనుకుంటున్నాం, సో ఇళ్లలో ఉండే వాళ్ళకి అంత అవసరం ఏం లేదు కదా, ఏదో ఇస్తాం చెత్త వచ్చింది ఇచ్చేస్తామంటారు.
ఇందులో భాగంగానే నిన్నటి రోజు వలేటివారి మండలం నుంచి పంచాయతీ కార్యదర్శులు మరియు హరిత రాయబారులను తీసుకొచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఎల్టీసీ సెంటర్గా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గుడ్లూరు మండలం నుంచి పంచాయతీ కార్యదర్శులకు, హరిత రాయబారులకు ఇంటింటి నుండి చెత్తను ఎలా తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా ఎలా తీసుకురావాలి, దాన్ని తీసుకొచ్చిన చెత్తను ఇక్కడ ఎలా సెగ్రిగేషన్ చేసేసి కంపోస్ట్ ఎరువుగా మార్చాలి, ఈ ఉద్దేశంతో ఇక్కడ సమావేశం చేయడం జరిగింది.
బిన్ బ్యాగ్ విధానంలో వాళ్ళకి స్పష్టమైన అవగాహన ఉంటుంది, వీళ్ళకి కూడా ఉంటుంది. బిన్ ఇచ్చాము అంటే చెత్త బుట్ట ఇచ్చాము, చెత్త బుట్టలో తడి చెత్త వేయాలి, బ్యాగ్ ఉంది, బ్యాగ్లో పొడి చెత్త వేయాలి. ఆ పొడి చెత్త ఏదైనా కావచ్చు, అది ప్లాస్టిక్ కావచ్చు, పేపర్ కావచ్చు, ఇనుము కావచ్చు, రబ్బర్ కావచ్చు, ఏదైనా సరే భూమిలో కలవందంతా కూడా బ్యాగ్లో వేస్తారు.
ఆల్రెడీ ఉదయం నుంచి వీళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది థియరీ ప్రకారం.
మనం ఏం చేస్తాం, దాన్ని తడి చెత్తను ప్రతిరోజు తీసుకొచ్చి ఇందాక మన రమేష్ సార్ చెప్పినట్టు నాడెప్పల్లో వేస్తాము, ఒక పద్ధతి ప్రకారం దాన్ని చేస్తాము.
ఇక్కడ ఈ పూట ఏంటంటే ప్రాక్టికల్గా వారికి షెడ్లో ఏ విధంగా వానపాములు వదిలి ఎరువుగా తయారు చేస్తామని కూడా ఉంటుంది.
పొడి చెత్తను ఏం చేస్తామంటే మన గ్రీన్ అంబాసిడర్ మన హరితరాయ వారు ఎవరున్నారో ఆయన తీసుకొచ్చి మన షెడ్ దగ్గర వేసినప్పుడు దాన్ని మళ్ళీ సెగ్రిగేట్ చేయాలి.
దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ మన ప్రభుత్వం వారు అన్ని గ్రామ పంచాయతీలు చెత్తరహిత గ్రామాలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ఎస్డబ్ల్యూపిసి షెడ్లు మనుగడలోకి తేవాలి.
అది ఎన్ని రకాలు ఉంటే దగ్గర దగ్గర మనకి 10 రకాల
ప్రతి ఒక్క షెడ్ కూడా మనుగడలోకి తేవడంతో పాటు కూడా అక్కడ ఉన్నటువంటి ఆ కంపోస్ట్ ఎరువుని అమ్మడం ద్వారా గ్రామాలకు అదనపు ఆదాయం సమకూర్చవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
పొడి చెత్తకి సంబంధించి అక్కడ తొట్లు కట్టుకుంటాము. ఆ పొడి చెత్తని అన్ని రకాలుగాను వేరు చేసి దేనికి అవసరమైన దాంట్లో plastic plastic, paper paper, rubber rubber, పాత బట్టలు ఉంటే పాత బట్టలు, లెదర్ ఉంటే లెదరు, ఇనుము ఉంటే ఇనుము, దేనికి దానికి వేరు చేసుకొని అక్కడ వేసుకోవాలి.
దీన్ని ప్రాక్టికల్గా ఇక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ అనంతరం వారు వారి గ్రామాలకు వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి షెడ్ను ఉపయోగంలో తీసుకొచ్చేసి ప్రతిరోజు అక్కడ షెడ్డు చెత్తను సేకరించిన దాన్ని షెడ్డులో ఎరువుగా మార్చి అక్కడ హరిత రాయబారులు అయితే ఏమో పంచాయతీ కార్యదర్శి గారి ఆధ్వర్యంలో ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది.
సో మీరందరూ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇక్కడ నుంచి మీరు వెళ్ళాక మీ గ్రామాల్లో బిన్ బ్యాగ్ విధానాన్ని మీరు అలవాటు చేయాలి. బిన్ బ్యాగ్ విధానం లేకుండా ఇది నడవదు. ఇప్పుడు ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా అడిగినప్పుడు అందరూ కూడా చెప్పగలగాలి, మేము బిన్ బ్యాగ్ విధానంలో ఒక బుట్ట ఉన్నాము, మా వాళ్ళు మాకు అవగాహన కల్పించారు, తడి చెత్త పొడి చెత్త వేరుగా మేము తీసుకెళ్తున్నాము.
దీని ద్వారా గ్రామాలన్నిటి శుభ్రంగా ఉండడమే కాక ఇక్కడ తయారైనటువంటి ఎరువు వర్మి కంపోస్ట్ను అమ్మడం ద్వారా ఆదాయం సమకూర్చి గ్రామ పంచాయతీల వనరులకి సపోర్టింగ్గా కూడా ఉండడం జరుగుతుంది.
అని మన వాళ్ళు చెప్పగలగాలి. ఈ కార్యక్రమం ఉద్దేశమే అది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా మనకి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏ గ్రామంలోనూ మిక్స్డ్ చెత్త అనేది ఎక్కడా మిక్స్డ్ చెత్త అనేది మనం తీసుకురాకూడదు,
ఇది ప్రభుత్వం వారు నిర్వహించినటువంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం కాబట్టి దీనిని అందరూ కూడా సక్రమంగా నిర్వహించేసి, సమర్థవంతంగా నిర్వహించేసి మంచి పేరు తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా కూడా నేను కోరుతున్నాను.
విడి చెత్తే తీసుకురావాలి.
Thank you.
ఇప్పుడు ఒకటి విలేజ్లో రాశారంటే ఇవాళ మొదలు మొదలు పెట్టారంట.
మన్నం సర్పంచ్ చలంచర్ల ప్రభాకర్ రెడ్డి అని నేను. గత ప్రభుత్వంలో నా కాడికి ముందున్న సర్పంచ్ గారు డెవలప్ చేసింది ఇది, నేను చేసింది కూడా కాదు.
దాన్ని మీరు ఒకసారి చూసినట్లయితే దాంట్లో మనం పనుల్లో ఉండేదాన్ని చెత్త సంపద కేంద్రం అంటున్నాం. మున్సిపాలిటీలు నగరపాలక సంస్థలు మెయింటైన్ చేసేదాన్ని డంపింగ్ యార్డ్ అంటున్నాం.
వాస్తవంగా మంచిగా చేశారు. దీన్ని కాదంటే మేము దాన్ని చెడిపోకుండా కాపాడుకుంటూ వస్తున్నాం.
ఏంటి దానికి దీనికి వ్యత్యాసం? ఒక డంపింగ్ యార్డ్ చూసినట్టయితే చెత్త అన్ని రకాల చెత్త తీసుకు వేసేస్తారు.
దీన్ని ఇప్పుడు మొన్న ఈ ట్రైనింగ్ అన్న తర్వాత ఈ చెత్త నుంచి సంపద అనేది ఈ మామూలుగా అంటే కొంత అంత ఆశాజనకంగా లేదు, కానీ చెయ్యాలనేది గవర్నమెంట్ నుంచి వచ్చే ఇది ఉంది.
దానికి కొన్ని మీటర్లు లేదా కిలోమీటర్ దూరంలోనే వాసన మొదలవుతుంది. చెత్త సంపద కేంద్రం చూసుకున్నట్టయితే శాస్త్రీయంగా చెత్తను సేకరిస్తున్నారు. చెత్త సంపద కేంద్రం వాసన రాకూడదు. డంపింగ్ యార్డ్ ఊరు దూరంగా ఉంటుంది.
దానికి మేము కూడా ఏంటంటే సహకరించి గ్రామాల్లో కొంత ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ, రైతులు కానీ సహకరిస్తే సక్సెస్ఫుల్ ఇది.
చెత్త సంపద కేంద్రం ఊరికి అమ్మడి ఊరికి దగ్గరలో ఉంటుంది లేదా ఊరి మధ్యలోనే ఉంటుంది. ఇది చూసినట్టయితే మనకి ఊరి మధ్యలోనే ఉంది.
రైతుల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఎరువు ఉంటుంది.
కానీ ఇక్కడ నుంచి గ్రామం చెత్త అంతా ఇక్కడ తీసుకొచ్చినా కూడా మనం ఇక్కడ నుంచి వాసన రాకూడదు.
ఆ ఎరువు కానీ ఎర్రలకు కానీ ఇస్తే వాళ్ళకేదో కొంత పర్సంటేజ్ తీసుకొని వాళ్ళు ఎర్రల ఎరువు ఎత్తుకోపోయి మనకు ముడి ఎరువును కానీ ఇవ్వగలిగితే శుద్ధి చేసి వాళ్ళకి ఇవ్వగలుగుతాం మనం.
ఏ విధంగా రాకూడదు, ఏ విధంగా రాకూడదు అనే దానికి రెండు స్టెప్పులు కంపోస్ట్ విధానాన్ని మనం అమలు చేస్తాం. ఒకటి నాడెప్ పిట్టు, రెండవది వర్మి పిట్టు.
కానీ రైతులు ఆ పొజిషన్కి రావటం లేదు.
నాడెప్ పిట్టులో ఏం చేస్తాం, గ్రామంలో కూడా మీరు ఎటువంటి పొడి చెత్త అయినా తీసుకురండి.
ఆ పొజిషన్కి వచ్చినాడు 100% సక్సెస్ ఇది.
ఒకవేళ మీ గ్రామంలో 4-5 హోటల్స్ ఉండే రోజు కుప్పలు కుప్పలుగా ఫుడ్ వేస్ట్ అయినా నాడెప్ ఈ నాడెప్ పిట్టులో వేసేటప్పుడు మన పేడ దిబ్బలో తయారైంది అది కంపోస్ట్గా తయారవుతుంది.
దాన్ని రైతులకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత సర్పంచ్లు కావచ్చు, పై అధికారులు కావచ్చు, వీళ్ళందరి మీద ఉందన్నమాట.
దానికి ఏంటంటే మన చివరికి మనం ఏం చేస్తున్నాం, ఊర్లో చెత్త తీసుకురమ్మంటున్నాం.
దీనికని చేయగలిగితే దీన్ని మించింది ఏరేది లేదు.
ఈ కాన్సెప్ట్ ఏంటంటే మన కొత్త రాయబారి ఊర్లో నుంచి వచ్చేటప్పుడు తడి చెత్త ఒకటే కాదండి, తడి చెత్త తెచ్చేటప్పుడు గ్రామంలో ఎక్కడ పేడ కనిపిస్తే అక్కడ తీసుకురావాలి.
ఇవాళ మనం ఆ రోజు మనకు పండింది ఎంత? 19 ఒడ్లు, పుట్టిడొడ్లు. ఆయాల ఆరోగ్యం ఎట్టుంది?
అందులో మిక్స్ అయ్యి రావాలి లేదా సపరేట్గానే రావాలి.
100% 100 సంవత్సరాలు బతికారు.
మనం తెచ్చేటప్పుడు పేడ మీద ఒక భాగం పేడ తీసుకురావాలి.
ఇవాళ 70-80 ఏళ్లకే అనారోగ్యం బారిన పడుతున్నారు. ఎందుకంటే మనం వేసే రసాయనిక ఎరువులే దీనికి అన్నిటికీ కారణం.
సరే తెచ్చాము, ఒకరోజు ఎక్కడ ఆహారం మిగిలిపోయింది తెచ్చాము, తెచ్చిన దాన్ని అంతా నాడపులో వేసాము.
గవర్నమెంట్లోనే వస్తాయి పోతాయి, అది వేరే విషయం.
నాడపులో వేస్తే నాడపులో వాసన రాకుండా ఎలాగుంటుంది?
ప్రాక్టికల్ ఇది.
వాసన వస్తుంది కదా, కుళ్ళిపోయే శవాల నుంచి వాసన వస్తుంది, బట్ వాసన రాకూడదు.
ఇవాళ ఒక ఎకరంకి ఒక్క ట్రిప్పుకి వచ్చేసి 2 కట్టల యూరియా వేసేస్తున్నాడు, నత్రజని, భాస్వరం, పొటాష్.
వాసన రాకుండా చేయాలి. అది ఒక లేయరు నిండిన తర్వాత, అంటే ఒక నాడపు దప్పి కనీసం 3-4 టైమ్స్ అయినా కూడా ఒక లేయర్లుగా తెచ్చిన దాని మీద పేడతో కానీ మట్టితో కానీ లేదా పేడ మట్టి రెండు కలిపి కానీ సీల్ చేస్తూ ఉండాలి.
వాడు 50 బస్తాలు పండినా నాకేం పండినాయి అంటున్నాడు. అదే అంతకుముందు 19 ఒడ్లు పండేది. వాటికి విత్తనాలకు కొన్ని దాచిపెట్టుకొని కొన్ని విత్తనాలు వాళ్ళ ఇంట్లో వినియోగానికి వాడుకునేవాళ్ళు కొన్ని ఒడ్లు.
ఆ స్మెల్ అనేది బయటకు రాకూడదు, సీల్ చేస్తూ ఉండాలి.
ఆయాలు ఆరోగ్యంగానే ఉన్నారు.
ఎంతైనా తీసుకొచ్చేయండి, దాన్ని సీల్ చేస్తూ ఉండాలి.
లే ఆ పరిస్థితి తెప్పియాలంటే మనం కూడా కొంత వాళ్ళకి అవగాహన కల్పించాలి.
ఒక అడుగులు నిండిన తర్వాత ఒక రోజుకో 2 రోజులకో ఇలా సీల్ చేస్తూ ఉండాలి.
ఇది ఒక రోజుకు ఒక రోజు వచ్చేది కాదు, కొంత టైం పట్టద్ది.
ఒకవేళ మనకు అంత పేడ అంత మట్టి అందుబాటులో లేనప్పుడు అతను తెచ్చే వాటిల్లో ఎక్కువగా ఆకులు, పొడి చెత్తలో కూడా బయోడిగ్రేడబుల్ చెట్ల ఆకులు ఎక్కువ తెస్తూ ఉంటారు, తెమ్మంటారు.
అందరి సహకారం. ఈ పార్టీలతో సంబంధం కాదు, పార్టీలకు అతీతంగా గ్రామాలకు అనుకూలంగా పోవాలి.
Hi Nellore, please subscribe to N3 TV.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.